ఎక్కడ పడితే అక్కడ కొడుతున్నావు, ఎవడా నువ్వు?
ఎవడు కొడితే దిమ్మ తిరిగి బ్రెయిన్ బ్లాంక్ అయిపోద్దో ఆడే నేను.
ఈ డైలాగ్ ఎక్కడ విన్నట్టుంది. బ్రెయిన్ కాదు బెదరు, మైండ్ బ్లాక్ అయిపోవటం.
ఆడెవడో అనేసాడు కదా భయ్యా, కొత్తగా ఉందని ట్రై చేశాను.
డైలాగు అదే బాగుంది.
దెబ్బ ఇది బాగుంటుంది. మెడికల్ క్యాంప్ ఎందుకు దించేశారా?
టెలిగ్రామ్ లో బ్యాడ్ న్యూస్ ఉంటే పోస్ట్ మ్యాన్ చంపేస్తారా?
ఎదవ లాజికల్ చెప్తావేంట్రా? నిన్ను అడిగేదేంటి, నువ్వు చెప్పేదేంటి?
మెడికల్ క్యాంప్ అయితే ముందు డీను, నేను జస్ట్ పోస్ట్ మ్యాన్ అంతే.
నువ్వు ఇలా చెప్పవరా? కాళ్ళు చేతులు ఇచ్చేసి పొయ్యిలో పెట్టేస్తా, మ్యాటర్ అదే బయటకు వచ్చేస్తుంది అనమాట.
బాబాయ్ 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 చెప్పేది బాబాయ్, చెప్పేది బాబాయ్, బాబాయ్, నేను చెప్పేది నిజం.
చెప్పేది సత్యం స్వామి.
అవును సత్యం.
నేను నమ్మను.
ఏం చేద్దాం?
దీంట్లో బెల్లం కలుపుకొని తినేసి ఇలా డీన్ పట్టుకొచ్చేద్దాం.
ఆ డీన్ మామూలు మనిషి అనుకుంటున్నావా? కాలేజ్ మొత్తానికి హెడ్. అతను తీసుకోవడం చాలా కష్టం. ఫుల్ సెక్యూరిటీ ఉంటుందేమో.
ఉంటుందేమోనా? ఉంటుందా
ఏమో, చెప్పాను కదా సెక్యూరిటీ ఉంటుందని.
లోపలికి వెళ్ళాలి భయ్య. పాలోడు, పనోడు, పేపరు, వాటరు, ప్లంబరు, డ్రైవరు, ఎవరిని పట్టాలి?
మనిషిది కోరిక, నీది శాసనం. సామే అనుకో, అయిపోతుంది.
అసలు మనం ఎందుకు లోపలికి వెళ్ళాలి? ఆడి బయటకు వచ్చేస్తే? గురుగారు, డీన్ వెంకటేశ్వర అంటే మీరేనా?
యా, ఏం కావాలి?
దేవుణ్ణి ఏం కావాలో అడగకూడదు, ఏం కావాలో కోరుకోవాలి.
ఏంటండి దారుణం? పట్టపగలే కిడ్నాపా? ముందు పోలీసులు ఫోన్ చేయండి.
Beautiful, fantastic, moraless. ఇప్పటికి 25 సీరియల్ తీశారయ్యా. క్రౌడ్ ఇంత న్యాచురల్గా చేయడం ఇదే ఫస్ట్ టైం. ఇందాక పోలీసులు ఫోను నువ్వేనా?
నేనే
ఎంత నేచురల్గా చేసావయ్యా. ఆర్టిస్ట్ ఎంకరేజ్ చేయండి అయ్యా. ఓ ఫోన్. హలో, ఆ హీరో గారు కార్లో ఉన్నారమ్మా, డోర్ వేసి దూరంగా ఉండే.
సార్.
ఏమ్మా?
ఇంతకీ సీరియల్ పేరేంటండి?
కంచంలో కపాలం.
అదేంటండి?
అర్థం కాలేదా? స్టీల్ ప్లేట్లో తెల్లటి బుర్రే. మీ మా బర్రె.
మీరేం కంగారు పడకండి. వాళ్ళ రాడ్డు కడిగి కొబ్బరి చెప్ప పగలగొట్టి బెల్లం కలుపుకొని తింటారంతే. బాబాయ్ మళ్ళీ కొట్టాడు.
రోజు కొబ్బరికాయ కొట్టుకుని తింటానికి ఇదేం గుడిరా? ఈరోజు లంచ్ మార్చాంరా. Apple
Apple a day keep the doctor away.
ఆ మేము డాక్టర్లే కదా, యాపిల్ తినేసి మమ్మల్ని వదిలేయండి.
యాపిల్ తినేసి నేను వదిలేయాలా అంటే అటుపని తినేసి చంపేచ్చా?
ఎవరు చెప్పారు?
చేస్తే కామెడీ నేనే చేయాలి రోయ్, ఇంకెవరైనా చేస్తే ఊరుకోను. అసలు ఎందుకు తెచ్చామండి?
Medical camp
ఎత్తే మంది ఇడే.
డీన్, మెడికల్ క్యాంప్ తీసేమని లెటర్ ఎందుకు పంపావురా?
అది పంపించింది నేను కాదు, జీకే.
ఆడెవడో?
ఇండియాకి టాటా పిల్లలాగా ఆంధ్రాకి ఆ జీకే గాడు.
ఆడికి నీ కాలేజీకి సంబంధం ఏంట్రా?
ఆయన మా మెడికల్ కాలేజ్ బోర్డు మెంబర్.
అయితే
మెడికల్ క్యాంప్ ఎత్తేయడానికి డీన్ ఒప్పుకోలేదని ఆ డీన్ చంపేసి ఆడి ప్లేస్ లో ఈయన్ని పెట్టారని ఒక రూమర్ ఉంది.
రూమర్ కాదు, నిజం. పాత డీన్ని చంపింది జీకే మనిషి గోవర్ధన్. సంతకం పెట్టకపోతే నన్ను కూడా చంపేస్తా అన్నారు, అందుకే సంతకం పెట్టాను.
బా, ఈయన కూడా పట్టురావాలా? ఇలా ఎంతమందిని పట్టుకొస్తాం భయ్యా?
కుర్చీలు తాళ్ళు కూడా అయిపోయినాయి బెదరు. ఆడితో పాటు ఒక డజన్ తాళ్ళు కూడా తీసుకొస్తే బాగుంటుంది.
ఆడు తాటి చెట్టు ఎంతుంటాడు, ఆయన బట్ట రావడం మమ్మల్ని పట్టుకొచ్చిన ఈజీ ఏం కాదు.
సామి శిఖరం చెట్లేం చేయలేవు, ఏం చేయలేవు, చెట్లేం చేయలేవు, ఏం చేయలేవు.
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్యా.
Hello, good morning.
ఓయ్, ఇక్కడికి ఎలా వచ్చావు?
గేట్ దాకా కారులో వచ్చాం, గేట్ మూసిందని గేట్ దూకొచ్చాం.
ఎందుకు?
జీకే గారిని కలవాలి.
నేను ఇక్కడ జాయిన్ అయ్యి 3 ఏళ్ళు అవుతుంది. నేనే 2 సార్లు చూశాను.
ఆఫ్టర్ ఆల్ నువ్వు గాడివి, నీకు మాకు పోలికేంటి? ఆయన ఎవరనుకుంటున్నావు? దేవుడు.
నేనెవరినో తెలుసా? సహదేవుణ్ణి. నీకంటే 2 అక్షరాలు ఎక్కువ.
భయ్యా సెన్స్ ఆఫ్ హ్యూమర్ అదిరిపోయిందా? ఇప్పుడు జీకే గారు అంటే జీకే గారు కాదనమాట. ఇక్కడ గోవర్ధన్ అని పొడుగ్గా తాడులాగా ఉంటాడు కదా, మాకు బాగా కావాల్సిన అనమాట. ఒక్కసారి బయటికి పిలుస్తా, కలిసి పోతాం ప్లీజ్.
ఈవేళ ఆదివారం సెలవు. సేమ్ గేట్ దూకెళ్ళిపోండి.
ఆదివారమా? గేట్ దూకి వెళ్ళిపోవాలా? ముందే చెప్ ఎవడొచ్చాడో ఎందుకు వచ్చాడో కోట కట్టైపోతాం.
ఇగో దేవుడితో పెట్టుకున్న కళ్ళు
తీసుకెళ్ళా బాబు.
నువ్వు వదులు భయ్యా, ఏదో కబుర్లు చెప్తున్నాడు.
వదిలే బెదరా.
ఆదివారం అంట ఆదివారం, మా తెలియదు మరి.
అదే.
నువ్వు వాడిని కలిసి ఆ పనే వెంటనే ఫోన్ లైన్లో ఉంటా. నువ్వు నాతో మాట్లాడుతావు, ఫోన్ పెట్ట నేను చెప్పేదాకా.
గోవర్ధన్ నానా, గోవర్ధన్, గోవర్ధన్ అంటే నువ్వే కదా? ఏయ్ నువ్వే కదా?
నాన్న గోవర్ధన్, దమ్ము సరిపోవట్లేదు, ఆగరా. మిట్ట మధ్యాహ్నం పూట పరిగెత్తున్నా గోవర్ధన్? ఏదంటున్నారా రే? నీ ఫిట్నెస్ లెవెల్స్ మండిపోను. ఆగరా రే, మనిషివా జంతువా? గోవర్ధన్, నేను ఒక విషయం అడగలరా రే, ప్లీజ్. నానా నాన్న గోవర్ధన్, ఉన్నావా పోయావా? ఒళ్ళు బాగా పులిసిపోయింది భయ్యా.
అవునా?
తాడు కొంచెం కట్టి కట్టవా, తలుపు వీక్గా ఉంది.
కట్టే కట్టే.
ఏం పరిగెత్తావు, ఏం పరిగెత్తావు, ఏం పరిగెత్తావురా గోవర్ధన్, నీ పరికి బన్ సలాం చెత్. కాళ్ళు బాగా లాగేస్తుంది. ఏం పరిగెత్తాడు భయ్యా ఆడు అసలు? గుర్రానికి గాడిదకి క్రాసింగ్ చేస్తే పుట్టేసినట్టున్నాడు ఆడు.
చే, ఈ విస్కీలో వాటర్ క్రాసింగ్ చేస్తే బాడీ ఫ్లవర్ అయిపోద్ది.
పోసి భయ్యా. నానా సిద్ధ, నీకు కూడా ఒకటి పోయినా ఈడదో టైపు
నీకు ఇప్పుడు తెలిసింది, నాకు ఎప్పుడో తెలుసు.
ఏదోటి భయ్యా. ఆడు చూసేవాడు దెయ్యాలు తోలుకునేవాళ్ళలాగా, ఆడేమో డీన్ తక్ దినాదిన్ డీన్. పాఠాలు చెప్పాల్సినడు ఏం పనులు నువ్వు చేసేది? ఏ ముహూర్తం దాన్ని పెట్రోల్ బంక్లో వదిలేసాను భయ్యా, జీవితం సంకనాకిపోయింది.
ఎవరు?
ఎప్పుడు చూడు ప్యాంట్లు చొక్కాలు, ప్యాంట్లు చొక్కాలు, ప్యాంట్లు చొక్కాలు, చీర తగిలితే ఒట్టు, దరిద్రపు మగవాసంతో కక్కొచ్చేస్తుంది భయ్యా. నేను దానికి ఫోన్ చేసేస్తాను భయ్యా, ఇక నా వల్ల కావట్లేదు, నేను Phone చేసాను.
I'm here, don't worry. చేసుకో చేసుకో.
హలో,
సుబ్బు, నేను రా
ఎందుకు ఫోన్ చేసావు?
నీకు సారీ చెప్పడానికి.
నీ సారీ నాకేం అక్కర్లేదు.
సుబ్బు సుబ్బు సుబ్బు, ఫోన్ పెట్టదు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. సుబ్బు,
ఏంటి?
పరిస్థితి బాగాలేదు నాన్న. నీ పాటికి నువ్వు ముద్దు పెట్టేసి వెళ్ళిపోతే నేనేమైపోవాలి? రాత్రి నిద్ర లేదు, పగలు తిండి లేదు, భయంకరంగా ఉంది నాన్న. ఏం చేయాలో అర్థం కావట్లేదు. సుబ్బో సుబ్బో, ఉన్నావా లేవా?
ఇది వేసే లైన్లో ఉంటుంది.
సుబ్బో నీ మీద ఇంట్రెస్ట్ లేదంటే వెళ్ళిపోవటమేనా? I hate you అని డైలాగ్ ఒకటి. అరే పక్కన మీ బాబు ఉన్నాడే, ఏం చెప్పమంటావు? నాకు అసలుకే సిగ్గు, బాత్రూంలో కూడా టవల్ కట్టుకుని స్నానం చేస్తాను తెలుసా? నవ్వేవా?
ఇడియట్,
నువ్వు ఇంగ్లీష్లో తిడితే చాలా స్టైల్గా ఉంటుంది నాన్న.
స్టూపిడ్.
తిట్టరా తిట్టు, నువ్వు కాకపోతే ఇంకెవరు తిడతారే? నువ్వంటే నాకు ప్రాణమే సుబ్బు.
నువ్వు ఒక్కోసారి ఒక్కోలా మాట్లాడతావు, నేను నమ్మలేను రాజు.
ఇంకోసారి ఆ మాట చెప్పా,
నువ్వు ఒక్కోసారి ఒక్కోలా మాట్లాడతావు,
లాస్ట్ పోర్షన్ మాత్రం చెప్పు,
నేను నమ్మలేను రాజు.
నా పేరు మాత్రం చెప్పే.
రాజు,
నువ్వు అలా పిలిస్తే జీవితాంతం కుక్క పిల్ల నీ కాళ్ళ దగ్గర పడుంటానంతే. నేను తర్వాత చేయను.
ఏం చేస్తున్నావు రాజు?
నేనా? నేను మందు కొడుతున్నాను రా. నేను తర్వాత చేయనా? ఇది ఉంది భయ్యా, దీని క్లాస్, దీని టేస్ట్, దీని లెవెల్ డిఫరెంట్ అంతే. మొన్న లారీలో వస్తుంటే భయ్యా నోట్లో నోరు పెట్టేసింది.
You mean lip to lip kiss? అబ్బా,
అప్పటి నుంచి భయ్యా దాని వాసన, దాని ఊపిరి వదలట్లేదు భయ్యా.
మంచి హైట్ కాదే.
షివరింగ్ వచ్చేస్తుంది. షివరింగ్. కూర్చొని హరికథలు ఎన్నోట్రా. ఫ్యామిలీ మ్యాటర్ లేడీస్తో మాట్లాడుతుంటే వినకూడదనే డీసెన్సీ ఉండకలా. ఇప్పుడు పెద్ద మనిషి పరిగెత్తి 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 తీసుకొచ్చి కిడ్నాప్ చేసి కూర్చోబెట్టి బిర్యానీ పెడితే చెవులు మూసుకోవాలి అని జ్ఞానం ఉండక్కర్లా.
చేతులు కట్టిస్తే చెవులు మూసుకుంటారు బే.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు.
కృష్ణ
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత మదం, ఎంత మదం, ఎంత మదం. నానా గోవర్ధన, నీకు గోరోజనం బాగా పెరిగిపోయిందిరా.
ఎవరు తప్పు చేస్తే నన్ను కొడతావేంటి? ఎవరు చేశారు తప్పు? జీకే ఏం చేశాడు? ఆడు ఆ సుభాష్ బాబు కలిసి ఏదో ఫ్యాక్టరీ పెట్టారు. అందులో చేసిన వేస్ట్ తాగి ఆ ఊర్లో జనం అంతా చేస్తున్నారు. ఏం ఫ్యాక్టరీ? నాకేం తెలుసు? ఆఫ్టర్ ఆల్ గుండగండి, నన్ను కొడితే ఏం తెలుస్తుంది? ఆ సుభాష్ ని లాయర్ మిరియం గాడు, ఆడికి తెలుసు. ఎలా అనుకుంటావు?
ఇంత చేస్తగానే అత్త అడిగాడు చెప్పలేదు భయ్యా. తాగింది మొత్తం దిగిపోయింది, తలకాయ బద్దలైపోతుంది భయ్యా.
ఏంటా ఇది?
అక్కాయ్ చల్లగా ఒక గ్లాస్ మంచిని పట్టరా.
అక్కయ్య
అదే చేత్తో పెగ్గు తీసుకొస్తే హ్యాంగర్ మొత్తం దిగిపోద్ది.
పెగ్గేటి? ఏంటి ఏం మాట్లాడు?
పట్ట పగలు పెగ్గింటి భయ్యా.
భలే వాడివే.
What is this? ఏం మాట్లాడుతున్నారా మీరు? అరే ఎక్కడికి?
ఎవరండి వీళ్ళు?
ఇక్కడుందా బాటిల్?
ఈ కాలేంటి? ఈ కాలేంటి?
అయ్యయ్యో,
కింద పెట్ట. ఏంటా ఇది? ఏంటిది పట్టపగలి గొడవ ఏంటి?
నువ్వు ఎవరితో మాట్లాడుతావో తెలుసా?
ఎవరితో?
దేవుడు.
దేవుడు అంటే టాక్సీ డ్రైవర్ అయితే 3 రోజుల క్రితం దేవుడు అవటం ఏంటా?
3 రోజుల క్రితం దేవుడు అయ్యాడు.
ఏదో పెద్ద మనిషి అయినట్టు మాట్లాడతావు.
ఏయ్, ఆయన పవర్ నీకు తెలీదు. నడి రోడ్డు మీద ఒకడు కొట్టి కిడ్నాప్ చేస్తే ఎవడే మాట్లాడి తెలుసా?
కిడ్నాప్ చేయడానికి రౌడీ అయితే సరిపోతుంది, దేవుడు ఎందుకంటే?
ఆగండి. ఇప్పుడు నీకు ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి నేను దేవుడని తెలుసు, ఆడికేం తెలుసు పసిబిడ్డ.
అయ్యా, ఎస్ ఎస్ ఓకే.
నేను చెప్తాను కదా.
మిరియం బంగారం, నీకు ఇప్పుడు చాలా సింపుల్ విషయం చెప్తానమాట. అది వినగానే డింగుమని జ్ఞానబలి వెలిగిపోద్ది నీకు. ఆ తర్వాత నిన్ను ఎవడ ఆపలేడు నాన్న. నువ్వు ఇంకోటి ఫిక్స్ చేసి తీసుకొచ్చే చెప్తా.
ఓ షూర్.
ఇదేంటి?
చెయ్యి.
ఇదేంటి?
చెయ్యి.
కొడుతున్నాడు, కొంచెం చూసి చెప్పండి.
అర్థమైంది, I understood. అభయహస్తం.
నేనెవరు?
దేవుడు.
ఇందాక చెప్పలే నేను? ఎవరి కాడ తెలుసుకోవాల్సిందే.
అంతే, ఆడు చెప్తే నాకేమర్థం అవుద్దండి, మీరు చెప్పారు కాబట్టి అర్థమైంది.
కంఫర్టబుల్ కింద కూర్చోనానా? కూర్చోనానా?
అలాగే.
ఇప్పుడు మనం కొన్ని విషయాలు బట్టలు ఇప్పేసి మాట్లాడుకుందాం.
ఇందులో మా ఆవిడని ఇన్వాల్వ్ చేయకండి. ఏమే నువ్వు లోపలికెళ్ళు, నువ్వు వెళ్ళవే లోపలికెళ్ళు.
నువ్వు బాగా ఓపెన్ అయిపోవాలి నాన్న మిరియం, లోపల ఏం పెట్టుకోకూడదు, ఫ్రీ అయిపోవాలి. సుబ్బు నాన్నను జీకే గడి కలిసి ఏం చేస్తున్నారు?
ఏం చేస్తారు సార్, గొప్పోళ్ళు బిజినెస్ చేస్తారు. వాళ్ళ నాన్న దుర్గాప్రసాద్ గారు దేవుడు. అమ్మా! ఆడో పెద్ద బోగ్గాడు సార్. ఆడు చేసే ఏదో పనులన్నీ కప్పిపుచ్చడానికి అలాంటి లాయర్ ఒకడు.
సుబ్బుకి జీకే గడి కొడుక్కి పెళ్ళంట కదా?
ఎక్కడో పెళ్లిలో కలుసుకున్నట్టున్నారు sir. Love at first sight. అమ్మా! ఆడికి పెళ్ళేంటి సార్, పెద్ద జఫాగాడు, రోజుకో దాంతో తిరుగుతాడు. ఇదేమన్నా తక్కువదనుకున్నారు సార్? రాజస్థాన్లో కుర్రోడితో లేచిపోయి 3 రోజులు తిరిగి వచ్చింది. మూసుకుని తీసుకురావాల్సి వచ్చింది. అమ్మా! ఓపెన్ గా మాట్లాడినా కొడతారండి సార్.
తిరిగింది నాతోనే మరి.
ఓహో, చెయ్యి అక్కడే ఉంది, చెంప పగిలిపోతుంది. ఎలాగంటారు?
నువ్వు అడగకూడదు, చెప్పాలి.
నాకేముంటాయి సార్, ఏవో చిన్న చిన్న కోరికలు. మా ఆవిడ తెలియకుండా ఏదో చిన్న సెటప్ మెయింటైన్ చేద్దామని.
నీ హాబీలు కోరికలు తొక్కతోలు నాకెందుకురా? ఆ జీకే గడి పాలీలో ఏం ఫ్యాక్టరీ పెట్టాడు?